హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి గుంటూరులోని ఆరగ్రహారంలో శ్రీ రామనామ క్షేత్రం అయితే ఉంటుందన్నమాట. అక్కడ రామకోటి మహోత్సవాలు అయితే ప్రతి సంవత్సరం చాలా చక్కగా అయితే జరుగుతాయి. ఇంకా రామనామ క్షేత్రానికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి తొంభై తొమ్మిదవ రామకోటి మహోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. అంటే తొంభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ రామకోటి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో మేము వచ్చేటప్పటికి క్యూ లైన్ అయితే చూసారు కదా, రామయ్య తండ్రిని దర్శనం చేసుకోవడానికి ఎంత పెద్ద క్యూ అయితే ఉందో చూసారు కదండి. అందరూ చాలా చక్కగా ఓపికతో స్వామివారిని దర్శనం చేసుకొని పట్టాభిషేకం చూడటానికి అయితే వెళ్తున్నారు. ఇంతకీ మీకు తెలియదు కదా, నేనైతే పట్టాభిషేకం జరిగిన రోజునైతే వచ్చానమాట దర్శనానికి. అలాగే పట్టాభిషేకం కూడా చూసుకున్నాము. అలాగే ఎదురుగా హను ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, అక్కడ కూడా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని ఇంకా అక్కడ శ్రీరామ శ్రీరామ అని రామకోటి రాస్తారు, అది కూడా అయితే రాసాము. సో మొత్తానికి ప్రతి సంవత్సరం రామకోటి ఉత్సవాలు ఐదు రోజులు అయితే చాలా చక్కగా అయితే జరుగుతాయి. వీలు కుదిరిన రోజు చూసుకొని వెళ్తాము. పోయిన సంవత్సరం అయితే తెప్పోత్సవం రోజు అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఈ సంవత్సరం వచ్చేసి పట్టాభిషేకం రోజు అయితే వచ్చేసాము. ఇంకా అలాగే రామయ్య తండ్రిని దర్శనం చేసుకున్నాము, భోంచేసాము, టెంపుల్లో రామకోటి రాసాము. ఇంకా ఇవే కదండి, పట్టాభిషేకం కూడా చూసాము. ఇలా అన్నీ అయితే ఉన్నాయి అన్నమాట. వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయొద్దు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోగానే ఎదురుగా హను ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందని చెప్పాను కదండి, ఆంజనేయ స్వామి ఉన్నారు. అక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. సో మొత్తానికి పక్కనే ఇంకా కృష్ణయ్య మందిరం కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇంక ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఇలాగా ఇక్కడ బొట్టు అయితే పెడుతున్నారు. సో మొత్తానికి ఇలా మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి ఇక్కడ బొట్టు పెట్టించుకొని ఇంకా వచ్చేసాము. మా తెలిసిన ఆంటీ కూడా కనిపించారు. ఆంటీ కూడా అందరం కలిసి ఇలా బొట్టు పెట్టించుకొని వెళ్ళి చక్కగా కూర్చొని ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని రామ్ శ్రీరామ శ్రీరామ అనేది రాసాము. సో అదంతా అయితే ఉందండి, చాలా ఉంది. నా మాటల్లో చెప్పే కంటే ఇంకా మీరే వీడియోలో అయితే చూసేయండి. అందరం అక్కడికి వెళ్ళాక అందరం ఒకళ్ళు కాదండి, అందరూ కలిశారు. తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, అలాగే రిలేటివ్స్ అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కనిపిస్తూనే ఉంటారు. సో మొత్తానికి ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూశారు కదండి, ఆంజనేయ స్వామి అలంకారం చాలా చక్కగా ఉంది కదా. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామికి ఆకుపూజ అయితే జరిగిందనమాట. అలాగే చాలీసా అయితే చదివారు. చాలీసా చదివినప్పుడు ఇంకా అలా పూజ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా అది కూడా చూసాము. చూసుకొని దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని అయితే వచ్చేస్తున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ స్వామివారి దగ్గర దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని, సో మా ఫ్రెండ్ నేను ఇంకొక ఫ్రెండ్ అందరం కలిసి వెళ్ళామండి. అందరం కలిసి అయితే తీర్థం తీసుకొని వచ్చేస్తున్నాము. సో ఇంకా లంచ్ చేయటానికి వెళ్తున్నామండి. ఇంకా లంచ్ అయితే చేసే ముందుగా మేము ముందే శ్రీరామ రాసి వెళ్దాం అనుకున్నాము. సో మొత్తానికి ఇంక ఇక్కడ శ్రీరామ రాయటానికి అయితే చూస్తున్నాము. మొత్తం టెంపుల్ మొత్తం ఒకసారి చూసేసుకొని శ్రీరామ అయితే రాసేస్తున్నాము. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిద్దనే అనుకుంటున్నాను. మన వీడియోకి ఒక లైక్ చేసి ఇంకా వీడియో ఎవరైనా వాచ్ చేయకపోతే వీడియో అనేది వాచ్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. రామయ్య తండ్రి దర్శనం, అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి అలంకారం చాలా చక్కగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అందరూ చూసేస్తారు.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Rama Hare Rama Rama Rama.
బొమ్మలు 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 ఏ తీయవా?
బ్రహ్మవర్చసం.
అథాదస్తకం హితాదా ఉపనిషద వ్యాఖ్యాస్యామః.
నాలుగు చెంబులు తీ.
పంచస్వధికరణేషు
అధిలోకమధిజ్యోతిషమధివిద్యమధిప్రదమధ్యాత్మం.
తామహాశోభననామ ఫలాలోచనకామ బరు ఇంతులీయదరు పనివి జలములను బాగుగమార్జనమాడి సన్నని వల్వలుగట్ట సమయమీదియే నవతులసీ మాలికల కుటిల కుంతల జాల కోటి మన్మదలీలా చెడుల కస్తూరి బాల సామాగానలోల శృతిరకాంచన చేల కస్తోమా కపాడ సమయము మాంబాయి శ్రీరామ మము కాపాడయము మాంబాయి శ్రీరామ. కోటి మన్మధులైన శతకోటి మన్మధులైన నవకోటి మన్మధులైన సాటిరాని సొగసు నటియున్నది మదిని మేటి శ్రీ రామ కథా రామ సభ సీతాకాంత కళ్యాణ సభ వేదాంతులకు జ్ఞాని సభ ఉత్తమ భక్తుల మోతి సభ కోదండ దీనుడు వెలయు సభ రామ కథ రామ సభ సీతాకాంత కళ్యాణ సభ వేదాంతులకు జ్ఞాన సభ వైదికులకు దాన సభ సజ్జనులకు సంతోష సభ సజ్జనులకు సంతోష సభ దుర్జనులకు సంతాసభ రామ సభ రఘురామ సభ సీతాకాంత కళ్యాణ సభ గంధర్వులు గానము చేయు సభ ప్రపాదులు నాట్యములాడు సభ పుష్పవర్షము కురియు సభ పుష్పవర్షము కురియు సభ దండ ధీరుడు వెలయు సభ రామ సభ రఘురామ సభ సీతాకాంత కళ్యాణ సభ.
పలకరేమి రామనామం, పలకరేమి రామనామం, పలకరేమి రామనామం.
మనం ముందుండాలి. పద పద.
జై శ్రీరామ్.
చూశారు కదండి పట్టాభిషేకం ఎంత చక్కగా జరిగిందో. అలాగే స్వామివారి దర్శనం అయింది, ఆంజనేయ స్వామి దర్శనం అయింది, శ్రీరామ రాస్తున్నాము, అన్నీ అయితే అయిపోయాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ కూడా శ్రీరామ స్తూపం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా వచ్చేసి అక్కడ అందరూ చాక్పీస్తో ఈ విధంగా శ్రీరామ శ్రీరామ అని రాస్తారు. సో మేము కూడా వెళ్ళిన మా ఫ్రెండ్స్ అందరము కలిసి ఈ విధంగా శ్రీరామ అయితే రాస్తున్నాము. ఇంక ఇక్కడ శ్రీరామ రాస్తున్నాం కదా, రాసేటప్పుడు మాకు తెలిసిన వాళ్ళు అయితే కనిపించారనమాట. వాళ్ళు వచ్చి ఇంకా సో మొత్తానికి చాక్ పీస్ ఇవ్వరా నాకు కూడా, నేను కూడా రాసేస్తాను అని చెప్పేసి అడుగుతున్నారు. సో మొత్తానికి ఇచ్చేస్తాము, ఒక్క నిమిషం, తనకి తెలియదు అనమాట వీడియో తీస్తున్నారని. అయ్యో పర్లేదు పర్లేదు అంది. అదేం లేదు మీరు కూడా జాయిన్ అవ్వండి అని చెప్పాము. సో మొత్తానికి అందరం కలిసి ఒక ప్రదక్షిణ అయితే చేసాము. ఒక ప్రదక్షిణ చేసి వచ్చాక వాళ్ళు కూడా అందరూ చక్కగా శ్రీరామ అయితే రాశారు. అందరం కలిసాము, చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తానికి ఇంతేనండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye. అంతేకాదండి, పట్టాభిషేకం అయిపోయాక స్వామివారు ఊరేగింపుతో వచ్చి ఇంక ఇక్కడైతే మండపం అయితే ఉంటుంది. ఆ మండపంలో స్వామివారి విగ్రహాలన్నీ పెట్టేస్తారు. ఇంక ఇక్కడ స్వామివారిని కూడా దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకింతేనండి వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.